పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడు Lions Club, Adarsha Lions Club, Abhaya Lions Club, Golden Aqua Lions Club వార్ల ఆధ్వర్యంలో ఐడియల్ విజన్ సూపర్ స్పెషాలిటీ కంటి హాస్పిటల్ భీమవరం వారిచే దుంపగడప గ్రామంలోని గ్రామ సచివాలయం వద్ద ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ముద్దేశ్వరరావు, పి మురళీకృష్ణరాజు, గొంట్ల కృష్ణమూర్తి, వివి కృష్ణరాజు, ఎం శ్రీనివాసరావు, మోరా జ్యోతిరెడ్డి, డాక్టర్ పెనుమత్స కృష్ణ చైతన్య, పెనుమత్స శౌర్య సౌమిత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆకివీడు మండలం దుంపగడప గ్రామంలో I camp ఏర్పాటు చేసిన Lions Club, Akividu Lions Club వారికి, దానికి పూర్తిగా ఐడియల్ విజన్ భీమవరం వారు, ఆకివీడు లయన్స్ క్లబ్ వారు కలిపి మా దుంపగడప గ్రామ వాస్తవ్యులు పిన్నరాజు మురళీకృష్ణరాజు గారి ఆధ్వర్యంలో మా గ్రామంలో ఈరోజు I camp పెట్టాలని ఎప్పుడో గత నెల నుంచి చెప్పారు మాకు. అదే రకంగా ఈరోజు ఏర్పాటు చేసి దీన్ని సక్సెస్ అవ్వాలని చెప్పి మ్యాక్సిమం మేము అంతా కవర్ చేసాం. దాని పర్యవసానంగా ప్రజలు కూడా మొబిలైజేషన్ అంతా చేసాం. బాగానే ఓ దగ్గర దగ్గర నూట యాభై మంది దాకా వచ్చి చే టెస్టులు చేయించుకోవటం, కొంతమందికి శుక్లాలు, తర్వాత కళ్ళజోళ్ళు పట్టడం జరిగింది. ఇది దీనివల్ల మా గ్రామ ప్రజలకి, మా గ్రామానికి ఈ భీమవరం వారు, ఆకివీడు లయన్స్ క్లబ్ వారు చేసిన సహాయ సహకారాలకు నేను కృతజ్ఞత తెలుపుకుంటూ, డాక్టర్ గారికి మరీ ముఖ్యంగా ఆయన ఎన్నో బాధ్యతలు ఉన్న డాక్టర్ గారు కూడా ఇక్కడికి వచ్చి ఈ దుంపగడప గ్రామ ప్రజలకి కంటి చూపు విషయంలో నేను హెల్ప్ చేస్తానని చెప్పి ఫిఫ్టీ పర్సెంట్కే ఒక ప ఇరవై వేలు అవుతాయి అనుకుంటే దాన్ని పదివేలు అలా నేను చేస్తానని చెప్పి ఆయన ముందుకు వచ్చినందుకు మా డాక్టర్ గారికి నేను నమస్సమాంజలు తెలియపరచుకుంటూ, మా గ్రామం ఎప్పుడు మీకు రుణపడి ఉంటుందని తెలియపరచుకుంటూ, మరి ఈ గ్రామాన్ని మా మురళీరాజు గారు అందులో ఉండబట్టి ఇంకో రకంగా లాస్ట్ లోగడ కూడా వన్ ఇయర్ బ్యాక్ కూడా మేము కాలేజీలో క్యాంప్ పెట్టాం. అప్పుడు కూడా చాలా బాగా జరిగిందండి. ఈరోజు కూడా అంతా బాగా జరిగింది. ఈ ఈ క్యాంప్కి వచ్చిన మారా జ్యోతి గారికి, మా వైస్ ప్రెసిడెంట్ గారికి, డాక్టర్ గారు నాన్నగారికి, డాక్టర్ గారికి, మా సాటి సహోదరు మెంబర్కి అందరికీ కూడా నా నమస్కారం తెలియపరచుకుంటూ ఈ
పేరు డాక్టర్ సౌమిత్, భీమవరం ఐడియల్ విజన్ నుంచి ఇవాళ యొక్క ద- దుంపగడపలో క్యాంప్ అరేంజ్ చేయడం జరిగిందండి. అలాగే అరేంజ్ చేసిన మురళీకృష్ణరాజు గారికి, ఆకివీడు లయన్స్ క్లబ్ వారికి, అలాగే సర్పంచ్ గారికి అందరికీ ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా చాలా బాగా వచ్చి అన్ని రకాల కంటి సమస్యలకి చూపించుకోవడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఇక్కడ కుదిరిన వాళ్ళకి ఇక్కడే ప- చికిత్స చేయడం జరిగింది. చేతన ఆపరేషన్ కానీ వేరే వేరే నరం కంప్లైంట్ ఉన్న వాళ్ళు మాత్రం హాస్పిటల్కి వస్తే అక్కడే మనం ఉచితంగా పరీక్షలన్నీ చేసి ఆపరేషన్లు, కళ్ళజోళ్ళు కూడా తక్కువ ధరలోనే అయ్యేలా చూసి పెడతామని చెప్పామన్నమాట. సో ఇలాంటి క్యాంపులు మళ్ళీ ఇంకా చాలా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మాట్లాడండి.
ఆ, ముందుగా దుంపగడప ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లయన్స్ క్లబ్ సేవా కార్యక్రమాన్ని వినియోగించుకున్నందుకు గాను ఐడియల్ విజన్ వర్మగారి హాస్పిటల్, భీమవరం వర్మగారి హాస్పిటల్ ఆపోజిట్లో సార్ది ఉంటుంది. సేవా కార్యక్రమంలో ముందుండి ఎప్పుడో చెప్పినా కూడా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఈ కార్యక్రమాలు మమ్మల్ని కూడా భాగస్వాములు చేయండి అని చెప్పేసి డాక్టర్ గారు రావటము మాకు చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఈరోజు ఉన్న ఈ స్పీడ్ జనరేషన్లో డాక్టర్ గారు ఇంత ఖాళీ చేసుకుని ఒక సండే పెట్టుకుని ప్రతి విలేజ్ మేము లయన్స్ క్లబ్ ద్వారా ఎక్కడ కార్యక్రమం చేస్తున్నా ఐకి సంబంధించి ఐడియల్ విజన్ ద్వారాగా కూడా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నామంటే మరి డాక్టర్ గారికి మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా లయన్స్ క్లబ్ అందరి తరపున కూడా మీరు ఇటువంటి కార్యక్రమాల్లో చేయాలని చెప్పి.